బిఆర్ఎస్ నాయకులు శ్రీశైలంపై పెదముదునూరు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కలెక్టర్కు ఫిర్యాదు చేశారు. గత ప్రభుత్వంలో మాజీ జెడ్పీటీసీ బిఆర్ఎస్ నాయకులు గ్రామానికి చెందిన స్వచ్ఛ భారత్ మరుగుదొడ్లకు సంబంధించిన నిధులు దుర్వినియోగం చేశారని, దీనిపై అధికారులు సమగ్ర విచారణ జరిపించి చర్యలు తీసుకోవాలని వారు కోరారు. వారి హయాంలో సర్వే నెంబర్ మూడు వందల అరవై రెండు, మూడు వందల అరవై మూడు, మూడు వందల అరవై నాలుగులలో అక్రమ ప్లాట్లు ఎలాంటి గ్రామ పంచాయతీ అనుమతి లేకుండా వేయడం జరిగిందని అన్నారు.
టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు జెడ్పీటీసీగా ఉన్నటువంటి చిక్కొండ శ్రీశైలం గారు ఈరోజు మిషన్ స్వచ్ఛ భారత్ మిషన్లో భాగంగా నిర్మించిన పెద్దముదునూరు గ్రామంలో నిర్మించిన మరుగుదొడ్లకు సంబంధించి నిధులు అవకతవకలు జరిగినాయని చెప్పి కలెక్టర్ గారికి ఇవ్వడం కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాంతోపాటుగా ఆ అవకతవకల్లో కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇన్వాల్వ్మెంట్ ఉందని చెప్పి చెప్పడం జరిగింది. ఇది ముమ్మాటికి తప్పు. అలా కాంగ్రెస్ పార్టీ నాయకులను ఇలా ఇరికించడం సబబు కాదు. ఆయన జెడ్పీటీసీ గత ప్రభుత్వ కాలంలో జెడ్పీటీసీ గారు చేసిన అవినీతి అక్రమాలు అన్నీ ఇన్ని కావు. పెద్దముదునూరు గ్రామంలోని సర్వే నెంబర్ మూడు వందల అరవై రెండు, మూడు వందల అరవై మూడు, మూడు వందల అరవై నాలుగు సర్వే నెంబర్లలో అక్రమంగా గ్రామ పంచాయతీ నుంచి ఎలాంటి అనుమతులు లేకున్నా కూడా ఆయన అక్రమంగా వెంచర్ చేయడం జరిగింది. అలాంటి వెంచర్లో ఎలాంటి అనుమతి వసతులు లేకున్నా కూడా అధిక రేటుకు ప్లాట్లు అమ్ముకొని అలా వచ్చిన డబ్బులతోని కోట్ల రూపాయల విలువ గల డూప్లెక్స్ హౌస్ నిర్మించుకోవడం జరిగింది. అలాంటి డూప్లెక్స్ హౌస్కి కూడా గ్రామ పంచాయతీ గ్రామ పంచాయతీకి తక్కువ కొలతలు చూపిస్తూ దాదాపుగా ఇరవై వేల రూపాయల సంవత్సరానికి ఇంటి ట్యాక్స్ కట్టాల్సి ఉండగా పదహారు వందల అరవై రూపాయలు మాత్రమే కడుతున్నాడు. అలాంటి నీతి గల ఈ చిక్కొండ శ్రీశైలం అనే వ్యక్తి కాంగ్రెస్ పార్టీ నాయకులను ఉద్దేశించి ఇలా తప్పుడు ఆరోపణలు చేయడం తగదు. ఇలాంటి ఆరోపణలు మళ్ళీ చేస్తే కనుక ఖచ్చితంగా తగిన బుద్ధి చెప్తామని హెచ్చరిస్తున్నాను.